ఇష్టకామేశ్వరి దేవి అని ఇక్కడ శ్రీశైలంలో వెలిసింది అమ్మవారు. అక్కడికి మేమందరం కూడా అంటే ఒక రోజు ముందు టికెట్ తీసుకోవాలి. ఆ ఒకరోజు ముందు టికెట్ తీసుకుని తెల్ అంటే ఈ రోజు వెళ్ళడానికి నిన్న టికెట్ తీసుకోవాలన్నట్టు మేము వెళ్ళి టికెట్ నిన్న టికెట్ టికెట్స్ తీసుకొని వచ్చేసాము. అయ్యాము. ఇక్కడ వచ్చేసి లోపలికి ఎంటర్ అంటే ఇష్టకామేశ్వరి అమ్మ అమ్మవారు ఉండే ప్లేస్ లోపలికి ఎంటర్ అవుతున్నాడు. అక్కడ ఉన్న ఎవరైతే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారో వాళ్ళంతా ఎంట్రీ ఎంట్రీ చేసుకుంటారు. అంటే జీబు నెంబరు, ఎంతమంది వెళ్తున్నారు అనేది. సో వినాయకుని దర్శనం అందరూ కూడా చేసేసుకోండి. అక్కడ అక్కడ ముందుగా ఆ విఘ్నేశ్వరుని దర్శనం చేసుకొని అక్కడి నుంచి మళ్ళీ బయలుదేరాలి మనం అక్కడి నుంచి.
అక్కడ ఆ శివుని కోసం తపస్సు చేసింది అనమాట.
తపస్సు చేసిన శివుని కోసమా?
ఇక్కడ ఆయన రామని పిలిస్తే రాలేదు ఆయన. ఆయన నువ్వు ఎందుకు రాని తపస్సు చేసింది అనమాట ఇట్లా పట్టుకుని. అప్పుడు ఆమె ఆమె తపస్సు చేసింది ఆయన మెచ్చుకొని ఆమె చేతిలో వచ్చి కూర్చున్నాడు అనమాట. ఫలాని పని నాకు కాలమ్మని నువ్వు మొక్కుకుంటావు, దండం పెట్టి ఆమె బొట్టు పెడతావు.
మొక్కుకొని దండం పెట్టి ఆమె బొట్టు పెడతాడు. నువ్వు మనసులో అనుకోని దండం పెట్టి.
బొట్టు పెట్టిన తర్వాత నీ కోరిక నెరవేరిన తర్వాత ఆమెకి నువ్వు ఏం తెచ్చి పెట్టాలనేది కూడా ఉండాలి ఆ రోజు.
తప్పకుండా తప్పకుండా తప్పకుండా.
అది అది నీ కోరిక నెరవేరిన తర్వాత ఖచ్చితంగా అయితే అది పెట్టాలి.
ఓకే,
ఆ రోజు ఆమె పిలిపిస్తుంది, నువ్వు రాకపోయినా కానీ నీ రా నీ మనసు లేకపోయినా కానీ ఖచ్చితంగా తీసుకొని వస్తుంది.
ఒకసారి చెప్పు.
పార్వతీదేవి కామేశ్వరి అమ్మవారు ఆ, తన మన ఇష్టకామ్యాలు తీర్చడం వల్ల ఇష్టకామేశ్వరిగా అమ్మ పేరు ఉంది. ఇక్కడ మన కోసం కూర్చొని ఉన్నట్టుగా అమ్మవారు ఉన్నారు. అమ్మవారి రెండు చేతులలో తామర మొగ్గలు, ఒక చేతిలో జపమాల, ఒక చేతిలో శివలింగం పట్టుకొని అమ్మ ఉన్నారు.
హాయ్, హలో, నమస్తే, నేను మీ స్నేహ. సో గుడ్ మార్నింగ్ చెప్పండి. Hi, good morning. So మేము వచ్చేసి ఈరోజు శ్రీశైలంలో మరొక క్షేత్రానికి బయలుదేరడం జరిగింది. అదేంటంటే ఇక్కడ ఇక్కడ ఇష్టకామేశ్వరి దేవి అని ఇక్కడ శ్రీశైలంలో వెలిసింది అమ్మవారు. అక్కడికి మేమందరం కూడా అంటే ఒక రోజు ముందు టికెట్ తీసుకోవాలి. ఆ ఒకరోజు ముందు టికెట్ తీసుకుని తెల్ అంటే ఈ రోజు వెళ్ళడానికి నిన్న టికెట్ తీసుకోవాలన్నట్టు మేము వెళ్ళి టికెట్ నిన్న టికెట్ టికెట్స్ తీసుకొని వచ్చేసాము. సో ఇప్పుడు ఆ అమ్మవారి దర్శనానికి బయలుదేరుతున్నాము. అక్కడికి సంబంధించిన విజువల్స్ కొన్ని వీడియో షూట్లో మీకు చూపించాలని చెప్పేసి నేను ఈరోజు బ్లాగ్ చేస్తున్నాను. సో వీడియో అంతా ఎండ్ వరకు చూడండి, ఓకేనా?
ఇక్కడ ఇష్టకామేశ్వరి అమ్మవారి దర్శనం కోసము టికెట్స్ ఒకరోజు ముందే తీసుకోవాలి. అంటే ఒకరోజు ముందు వెళ్ళి ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల లైన్లో నిలబడితే ఇస్తారు. కానీ మేము నైట్ ఎయిట్ ఓ క్లాక్ పోయి అక్కడే పడుకొని లైన్లో నిలబడి టికెట్లు సంపాదించాము. సో ఫైనల్గా అయితే మేము దర్శనానికి బయలుదేరాం. తెల్లవారి ఆ ప్లేస్కి వచ్చేసాము. అంటే ఇక్కడ వెహికల్స్ పెడతారంటే ఒక వెహికల్ ఎయిట్ మెంబర్స్ తీసుకెళ్తారు వాళ్ళు. మొత్తం పన్నెండు పది వెహికల్స్ పోతాయని చెప్పేసి అన్నారు. ఒక్కొక్క వెహికల్ ఎనిమిది మందిని పంపిస్తారంట. సో మేమైతే బయలుదేరుతున్నాము. మాతో పాటు చాలామంది, అంటే మాతో పాటు టికెట్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళందరూ కూడా ఇష్టకామేశ్వరి అమ్మవారికి దర్శనానికి వచ్చిన వాళ్ళే వీళ్ళంతా కూడా. సో ఆన్లైన్లో వచ్చేసేమో పదహారు టికెట్లు ఇస్తారంట, ఇక్కడ వచ్చేసేమో వంద టికెట్లు ఇస్తారని చెప్పేసి అన్నారు. సో ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే మాత్రం టికెట్స్ మాత్రం ఒకరోజు ముందే వెళ్ళి తీసుకోవాలి. సో జీపు మాత్రం రెడీ అయిపోయింది. మేమైతే బయలుదేరుతున్నాము. అంతా కూడా అడవిలోనే ఉంటుందంట. సో స్టార్ట్ చేసేసారు జీప్ అయితే మొత్తం. మళ్ళీ శ్రీశైలం అడవి లోపల నుంచి మళ్ళీ స్టార్ట్ అయ్యాము. ఇక్కడ వచ్చేసి లోపలికి ఎంటర్, అంటే ఇష్టకామేశ్వరి అమ్మ అమ్మవారు ఉండే ప్లేస్ లోపలికి ఎంటర్ అవుతున్నాడు. అక్కడ ఉన్న ఎవరైతే పోలీస్ డిపార్ట్మెంట్ ఉంటారో వాళ్ళంతా ఎంట్రీ ఎంట్రీ చేసుకుంటారు. అంటే జీపు నెంబరు, ఎంతమంది వెళ్తున్నారు అనేది. రిటర్న్లో మళ్ళీ వాళ్ళు ఎంట్రీ చేసుకుంటారు, అంటే వాళ్ళు వెళ్ళిన వాళ్ళు మళ్ళీ రిటర్న్ అయ్యారా లేదా అని చెప్పేసి అని. సో చూడండి, జంగల్ లోపల మొత్తము అంత రాళ్ళు, మొత్తం అడవి లోపలికి వెళ్ళే, అంటే ఇక్కడ అమ్మవారు ఉన్నారని కొన్ని ఏళ్ళ నుంచి తెలుసంట ఆ గ్రా అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా. కానీ ఇక్కడ దారి కోసం ఇలా అంతా చేసి జీబులు మాత్రం వెళ్తాయి, జీబులు, ఆటోలు, వెహికల్స్ వెళ్తాయి అంటే ఇక్కడికి. లోపలికి మొత్తం కలిసి పన్నెండు కిలోమీటర్లు ఉంటుందని చెప్పేసి అన్నారు అక్కడ వాళ్ళు. సో ప్రయాణం అయితే చేస్తున్నాము. ఆ రాళ్ళల్లో ఎత్తేయడము అదంతా కూడా అమ్మవారి దర్శనం కోసం అన్నీ భరించాలి కదా. సో మొత్తానికి ప్లేస్ అయితే వచ్చేసింది అక్కడికి. అంటే అమ్మవారి గుడికి ఒక కిలోమీటర్ దూరంలో ఆపేస్తారు, అక్కడ నడుచుకుంటూ వెళ్ళాలి. నడుచుకుంటూ వచ్చేసాం మళ్ళీ మా జీప్లో ఉన్న వాళ్ళందరం కలిసి మేము. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ వెళ్ళగానే అక్కడ ఒక కోనేరులా కనిపిస్తుంది. అక్కడ కాళ్ళు కడుక్కొని నీళ్ళు చల్లుకోవాలి, కొంచెం స్నానం చేసి స్నానం చేసే స్నానం చేసేవాళ్ళు స్నానం కూడా చేయొచ్చు అక్కడ అని చెప్పారు అక్కడ వాళ్ళు. మనం ముందుగా వెళ్ళగానే అక్కడ ఎదురయ్యేది ఫస్ట్ మన గణపతి దేవుడు. ముందుగా ఆ గణపతి దేవుని దర్శనం చేసుకోవాలి అందరం కూడా. సో వినాయకుని దర్శనం అందరూ కూడా చేసేసుకోండి అక్కడ. అక్కడ ముందుగా ఆ ప విఘ్నేశ్వరుని దర్శనం చేసుకొని అక్కడ నుంచి మళ్ళీ బయలుదేరాలి మనం అక్కడ నుంచి. అక్కడ చిన్న పిల్లలు ఉన్నారు వాళ్ళు, అక్కడ గ్రామంలోనే అక్కడే ఉంటారంట వాళ్ళు. వాళ్ళు చెప్తున్నారు ఇక్కడ నుంచి వెళ్ళండి అని చెప్పేసి అని చెప్తున్నారు ఆ పిల్లలిద్దరు కూడా. చాలా బాగా అనిపించింది దర్శనం చేసి, అంటే ఒక వైబ్ అనిపించింది. ఇష్ట కామేశ్వరి అనే మాటల్లో ఉన్నది అంటే ఒక మనం కోరుకున్న కోరిక నెరవేర్చే అమ్మవారి ఇష్టకామేశ్వరి అమ్మవారని. సో లోపలికైతే వెళ్తున్నాం. అక్కడ పువ్వులు, దీపము అన్నీ అమ్ముతున్నారు అక్కడ. సో మొత్తానికైతే వచ్చేసాము. ఒక్కసారి గుడి అంతా కూడా చూడండి ఒక్కసారి మీరు. అక్కడ అంత ఊర్లో, ఆ ఊర్లో ముప్పై గుడిసెలు ఏమో ఉంటాయంట.
ఇక్కడ కొబ్బరికాయలు అమ్ముతున్నారు. కొబ్బరి కొబ్బరికాయలతో పాటు ఇక్కడ నిమ్మకాయల దండ, పసుపు, కుంకుమ, గాజులు అవన్నీ కూడా ఇక్కడ అమ్ముతారు. మేమైతే అమ్మవారి ఫొటోస్ కొనుక్కున్నాము, కొబ్బరికాయలు తీసుకున్నాము, నిమ్మకాయల దండ కూడా అమ్మవారికి వేయడం జరిగింది. సో ఇక్కడ వచ్చేసి అమ్మవారి దర్శనం అందరూ కూడా చేసుకోండి. ఇక్కడ నేను ఇక్కడ అమ్మవారి యొక్క ప్రత్యేకత గురించి కూడా ఇక్కడ ఊరి పెద్ద వారు ఉన్నారు, అతన్ని అడిగి కూడా చూపిస్తాను మీ అందరికీ. ఇక్కడ నుంచి లో ఎదురుగా అమ్మవారు ఉంటారు. అక్కడ దీపం కనిపిస్తుంది కదా లోపల, అక్కడే అమ్మవారు ఉంటారు. ఓకే, ఇష్టకామేశ్వరి అమ్మవారి దగ్గరికి అయితే రావడం జరిగింది. ఒక్కసారి ఇక్కడ ఈ ఊరి అంటే ఈ గ్రామంలో ఆ, ఎంతమంది ఉంటారు ఇక్కడ, అసలు ఈ యొక్క అమ్మవారికి ఈ యొక్క ప్రత్యేకత ఏంటి అనేది ఒక్కసారి ఈ ఊరి పెద్దలు ఇక్కడ ఉన్నారు, వారి దగ్గర తెలుసుకుందాము. నమస్కారం అండి. ఇక్కడ ఊరి అంటే ఈ ఊరికి అంటే ఈ అమ్మవారి వెలిసిన ముఖ్యమైన ప్రత్యేకత ఏంటి అసలు?
ఇప్పుడు ప్రత్యేకత అంటే అమ్మవారు ఇక్కడ నిలిచి తపస్సు చేసింది. అక్కడ శివుని కోసం తపస్సు చేసింది అనమాట.
తపస్సు చేసిన శివుని కోసమా?
ఇక్కడ ఆయన రామని పిలిస్తే రాలేదు ఆయన.
ఉమ్. ఆ.
ఆయన నువ్వు ఎందుకు రాని తపస్సు చేసింది అనమాట ఇట్లా పట్టుకుని.
ఆ. ఆ.
అప్పుడు ఆమె ఆమె తపస్సు చేసింది ఆయన మెచ్చుకొని ఆమె చేతిలో వచ్చి కూర్చున్నాడు అనమాట.
ఓహో, అందుకే అమ్మవారి చేతిలో శివలింగం ఉంటుంది. అంటే ఆ అమ్మవారు తపస్సు చేయడం వల్ల ఆ అమ్మవారికి ఇష్టకామేశ్వరి పేరు అని ఎలా వచ్చింది?
అమ్మవారి పేరు మామూలుగా కామాక్షమ్మ.
కామాక్షి అమ్మ, ఇష్టకామేశ్వరి అమ్మవారు అని పిలుస్తారు.
ఇప్పుడు యాత్రికులు పెట్టుకున్న పేరే అది.
ఆ
మా మా దృష్టిలో అయితే కామాక్షమ్మ.
ఇష్ట కామాక్షి అమ్మ అంటారు అసలు. ఆ, ఓకే ఓకే.
పేరు మార్చుకోవడం కానీ మా నాకు కూడా తెలియదు ఆ పేరు.
ఉమ్.
ఆమె పేరు ఇంకొక పేరు ఉంది, అసలు పేరు.
ఆహా. ఆ.
కానీ మా పెద్దల కాడ నుంచి కామాక్షమ్మ కామాక్షమ్మ అనేది ఏర్పడింది అనమాట.
Okay okay.
ఆ ఏర్పడ్డ దాంట్లో ఆ పేరు మీద ఉండేసరికి మామూలుగా ఇంకా వచ్చే జనాలు ఏం చేసి ఇష్టకామేశ్వరం అనేసి పేరు పడిపోయింది. ఇంకా ఆ పేరు ద్వారా అట్లనే కంటిన్యూ అయిపోయింది.
ఉమ్.
ఇంకా
ఇక్కడ కోరుకున్న కోరికలు నెరవేరుతాయని చెప్పేసి నెరవేరుతాయి అన్నారు కదా, అంటే కోరికలు నెరవేరితే మళ్ళీ రావాలి ఇక్కడికి?
ఖచ్చితంగా నెరవేరుతుంది, అది నీ ఇష్టం.
ఓకే, అంటే తెలియచేయాలి కదా చాలా మందికి. అంటే ఇప్పుడు చాలా మంది
ఇప్పుడు నువ్వు అనుకున్న కోరిక దాన్ని ముక్కు ఆ రోజు నువ్వు ముక్కు నువ్వు అమ్మవారికి మొక్కుకునేటప్పుడే ఫలాని పని నాకు కాలమ్మని నువ్వు మొక్కుకుంటావు,
ఉమ్.
మొక్కుకొని దండం పెట్టి ఆమె బొట్టు పెడతాడు.
దండం పెట్టి ఆమె బొట్టు పెడతావు.
ఉమ్. ఉమ్.
నువ్వు మనసులో అనుకోని దండం పెట్టి.
బొట్టు పెట్టిన తర్వాత నీ కోరిక నెరవేరిన తర్వాత ఆ అమ్మకి నువ్వు ఏం తెచ్చి పెట్టాలనేది కూడా ఉండాలి ఆ రోజు.
తప్పకుండా తప్పకుండా తప్పకుండా. ఆ
అది అది నీ కోరిక నెరవేరిన తర్వాత ఖచ్చితంగా అయితే అది పెట్టాలి.
ఓకే,
ఆ రోజు ఆమె పిలిపిస్తుంది, నువ్వు రాకపోయినా కానీ నీ రా నీ మనసు లేకపోయినా కానీ ఖచ్చితంగా తీసుకొని వస్తుంది.
తప్పకుండా. అంటే ఇక్కడ ఎన్ని గ్రా ఎన్ని మ- ఎంత ఎన్ని గ్రామాలు ఇక్కడ ఎన్ని గుడిసెలు ఉన్నాయి ఇక్కడ?
ఇక్కడ మొత్తం ముప్పై రెండు గుడిసెలు ఉండవు,
ముప్పై. అంటే ఎంతమంది ఉంటారు ఇక్కడ?
మొత్తం వంద మంది ఉంటారు.
వంద మంది ఉంటారా? అంటే ఇక్కడ వచ్చిన భక్తులకి ప్రతి ఒక్కరికి అంటే ఇక్కడ రోజుకి ఎంతమంది? నూట ఇరవై మంది వస్తారు ఇక్కడికి.
ఆ నూట ఇరవై కాదు రెండు వందల మంది దాకా వస్తారు.
రోజు ఇక్కడ రెండు వందల మంది దర్శనానికి వస్తారు ఇక్కడ. వాళ్ళందరూ భోజనాలు పెడతారు ఇక్కడ, మీరే వంట చేసి పెడతారు ఇక్కడ.
వాళ్ళందరూ భోజనాలు పెడతాం, మేము వంట చేసి పెడతాం.
ఇక్కడ చూసారు ఇక్కడ అమ్మవారి యొక్క ప్రత్యేకత. అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ మనము అక్కడ మనకి ఇక్కడ ముప్ ముప్పై గుడిసెలు అండి ఇక్కడ ముప్పై.
పెట్టేది ముప్పై గుడిసెలు పెట్టవు, రెండు రెండు కాపురాలే ఇక్కడ పెట్టేది అమ్మవారికి.
ఉమ్. ఉమ్మ్.
అంటే రెండు గుడిసెల వాళ్ళు మాత్రం భోజనాలు పెడతారు.
ఇక్కడ మేము భోజనాలు పెడతాం.
ఇక్కడ భోజనాలు పెట్టేది మాత్రం రెండు గుడిసెల వాళ్ళు మాత్రం భోజనాలు ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు వండి పెడతారంట.
ఇక్కడ
మనం అది కూడా చూద్దాం ఇప్పుడు. ఆ సో ఇక్కడ ముప్పై గుడిసెలు ఉంటాయంట. ఇక్కడ అంటే మొత్తం అందరూ వంద మంది దాకా ఉంటారు. ఇక్కడ వంద మంది దాకా ఉంటారా?
వంద మంది దాకా
ఎన్నేళ్ళు బట్టి ఉంటున్నారు ఇక్కడ?
ఇక్కడ అసలు అది అర్థం కాదు ఎన్ని ఉంది కూడా. ఇంకా
అవునా, Thank you అండి, thank you so much.
ఉమ్.
మాకు మంచి విషయాలు తెలియజేశారు మీరు.
ఇప్పుడు జడులు ఉన్న వాళ్ళమే ఇంకా
కానీ అడవిలో ఇక్కడ కరెంటు లేకున్నా ఇలా ఉండడం అనేది నిజంగా.
యావి ఎంత ఏడు సంవత్సరాలు ఏమో సోలార్ వేసినారు అద్దాలు, కరెంటు లేకుంటే
ఉమ్మ్.
ఓకే,
చీకట్లనే.
ఉమ్.
ఇప్పుడు సోలార్ కరెంట్ సోలార్
సోలార్ వేసారు, సోలార్ వేసారంటే ఇక్కడ. ఓకే ఓకే అండి, మంచిదండి.
మంచిదమ్మా.
ఓకే, మేమైతే మొత్తానికి ఇష్టకామేశ్వరి అమ్మవారి దర్శనం చేసుకోవడం జరిగింది. ఒక్కసారి చూస్తారు కదా, ఇక్కడ వంద వందల మంది పైగా అక్కడ పూజారి చెప్పినట్టుగా అందరు ఇక్కడ దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఒకసారి అమ్మవారి ప్రత్యేకత నువ్వు కూడా వివరిస్తావా? చెప్పు ఒకసారి.
ఉమ్.
మా భవానీ అమ్మ మాత గారు చెప్తారు ఏంటి అనేది ఒకసారి చెప్పు ఒకసారి.
పార్వతీదేవి కామేశ్వరి అమ్మవారు ఆ, మ్, తన మన ఇష్టకామ్యాలు తీర్చడం వల్ల ఇష్టకామేశ్వరిగా అమ్మ పేరు ఉంది. ఇక్కడ మన కోసం కూర్చొని ఉన్నట్టుగా అమ్మవారు ఉన్నారు. ఆ అమ్మవారి రెండు చేతులలో తామర మొగ్గలు, ఒక చేతిలో జపమాల, ఒక చేతిలో శివలింగం పట్టుకొని అమ్మ ఉన్నారు. అమ్మ శివుడి కోసం తపస్సు చేసి శివుడిని రప్పించు తన దగ్గరికి ఆ, రప్పించుకోవడం కోసం అమ్మ తపస్సు చేసినప్పుడు శివయ్య వచ్చి ఆమె చేతిలో శివలింగమై ఉన్నారు ఉన్నారు ఇక్కడ. అంత గొప్ప మాత, మన ఇష్టాలు తప్పకుండా తీర్చడానికి అమ్మ వేం చేసినట్టు అమ్మ నుదుట కుంకుమ పెట్టి మనం ఏ కోరిక కోరుకున్నా తీరుతుందనేది ఇక్కడ ప్రతీక.
ప్రత్యేకత. నిజంగా ఇక్కడ ఎవ్వరు అయినా కానీ ఏ కోరిక కోరుకుని ఇక్కడ నెరవేరుతున్న ఒక నిదర్శనము. చాలా మంది ఆ ఇక్కడ టికెట్ తీసుకొని రావడం జరుగుతుంది. ఇక్కడ ఒక్కసారి వాళ్ళందరినీ కూడా చూపెట్టు ఒక్కసారి. గుడి ఆ లోపల అమ్మవారు ఉంటారు, ఇష్టకామేశ్వర అమ్మవారు. ఇక్కడ వచ్చేసి కొబ్బరికాయలు గిట్లా కొట్టుకోవడం కానీ ఇక్కడ కొబ్బరికాయలు గిట్లా అంతా కూడా ఇక్కడ. ఇక్కడ దీని పక్కనే శివలింగం ఉంది ఇక్కడ పక్కనే. ఇక్కడ కనిపిస్తున్న వాళ్ళే అండి. ఇక్కడ వచ్చిన భక్తులందరికీ కూడా భోజనం వండి పెడతారు. ఇక్కడ నిలబడ్డ వాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళే వండి పెడతారంట. ఈ రెండు కుటుంబాలే వచ్చిన వాళ్ళందరికీ భోజనం వండి ప్రిపేర్ చేసి పెడతారంట. నిజంగా ఎంత అదృష్టమో కదండి అక్కడ అమ్మవారి సన్నిధిలో ఇలా భోజనం చేయడం. నిజంగా ఆ అమ్మవారి ప్రసాదం ఇలా మనకు పెట్టి పంపిస్తారు. నిజంగా ఇష్టకామేశ్వరి అమ్మవారు అంటే నిజంగా ప్రతి ఒక్కరికి మనకు అనేక కోరికలు ఉంటాయి. కానీ మన కోరిక బలంగా నెరవేరాలి అంటే ఆ అమ్మవారి నుదుట మీద బొట్టు పెట్టి నా కోరిక నెరవేర్చు తల్లిని తప్పకుండా నెరవేరుస్తుందంట. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. మొత్తానికైతే మా దర్శనం కంప్లీట్ అయిపోయింది. తిరిగి మళ్ళీ మేము మా జీప్ దగ్గరికి వెళ్ళిపోతున్నాము. అంటే ఎవరు వచ్చినా వాళ్ళ జీప్లోకి వెళ్ళిపోవాలి. ఇది ఇష్టకామేశ్వరి అమ్మవారి యొక్క దర్శనం. Thank you so much. నేను మీ స్నేహ.